Hi friends, welcome to my channel. కిరీటం దొంగతనం కేసులో అరెస్ట్ అయిన అనామిక అనామిక అరెస్ట్ అవడంతో వంద కోట్ల రూపాయలు రాజు చేతిలో పెట్టి అసలు నిజాన్ని బయట పెట్టేసిన నందగోపాల్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక రాజు అయితే కంపెనీకి రానే వస్తాడు. తన ప్లాన్ ప్రకారం సెక్యూరిటీ గార్డు ద్వారాగా ఇక అక్కడ ఉన్న కిరీటాన్ని దొంగతనం చేయించి డూప్లికేట్ కిరీటాన్ని అక్కడ చేరేలా చేసేస్తుంది అనామిక. ఎందుకంటే సెక్యూరిటీ గార్డు మిగిలిన సెక్యూరిటీ గార్డ్స్కి అందరికీ కూడా మత్తు మందు కలిపిన టీ ఇచ్చి వాళ్ళను గాఢ నిద్రలోకి వెళ్ళిపోయేలా చేసి ఆ కిరీటాన్ని మాయం చేసేస్తాడు. మర్నాడు రాజు కంపెనీకి వచ్చిన తర్వాత రాజు ఆ బంగారాన్ని అంతా కూడా క్లయింట్కి చూపిస్తూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూస్తే కావ్య బయలుదేరి వస్తూ ఉంటుంది. కావ్యకు అనామిక ఫోన్ చేస్తుంది. ఏంటి నెమ్మదిగా వెళుతున్నావేంటి? వెళ్ళు వెళ్ళు, నువ్వెప్పుడు దొరుకుతావా, ఎప్పుడు నిన్ను మీ కంపెనీని పతనం చేయాలని ఎదురు చూస్తున్నాను, అవకాశం దొరికింది, వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వెళ్ళు. నీ భర్త ఒక్కడే అవమానపడితే ఎలాగా, నువ్వు కూడా అవమానపడాలి కదా, నీ భర్తలో సగం నువ్వు, వెళ్ళు త్వరగా వెళ్ళు, పాపం నీ భర్త అక్కడ తలదించుకొని నిలబడి ఉంటాడు అని చెప్పి అనేసరికి ఒక్కసారి షాక్ అయ్యి ఏం జరుగుతుందని కంగారు పడుతూ రాజుకి అయితే ఫోన్ చేస్తుంది.
ఇక రాజు ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అక్కడ ఏం జరుగుతుందో అని కంగారు పడిపోతూ ఉంటుంది. గబగబా ఆఫీస్కి బయలుదేరి వస్తుంది. ఈలోగా ఇక రాజు ఆ నగలన్నీ చూపించడంతో అతను ఆ నగల గురించి గొప్పగా పొగుడుతూ ఉంటాడు. డిజైన్స్ చాలా బాగున్నాయని, చాలా చాలా క్లారిటీగా ఉన్నాయని, మాకు నచ్చినట్టుగా మీరు తయారు చేసి ఒకరోజు ముందుగా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉన్న సమయంలోనే అది బంగారం కాదన్న విషయం తెలిసిపోయి ఇక రాజుని ఎంతగానో అవమానిస్తూ ఉంటాడు. మీరు ఇలాంటి దుర్మార్గులని నాకు తెలియదు, ఇలా మోసం చేస్తారని నాకు తెలియదు, ఇంత మోసం చేస్తారా, మీ తాతయ్యని నమ్మి ఈ ప్రాజెక్ట్ అప్పచెప్తే ఇంతగా మమ్మల్ని మాయ చేస్తారా అని చెప్పి అంటూ ఉండగానే కావ్య అక్కడికి వస్తుంది. ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉండగానే ఈలోగా రాజు, అసలు అది కిరీటం బంగారం కాదంట కళావతి, అసలు కిరీటం ఎలా మారింది అని చెప్పి అంటూ ఉండగానే అర్థమైంది ఇదంతా అనామిక చేసిన పని, ఇదంతా కూడా ఆ అనామిక చేసిందండి అని చెప్పేసి అంటూ ఉండగానే అనామిక చేయడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగింది, సెక్యూరిటీ గార్డుని పిలవండి అని చెప్పి అంటూ ఉండగానే సెక్యూరిటీ గార్డుని అయితే పిలుస్తారు. రాత్ర మిమ్మల్ని కాపలాగా ఉండమని చెప్పాం కదా, ఇంకా సెక్యూరిటీని పెంచమని చెప్పాం కదా అని చెప్పి అంటూ ఉండగానే మీరు చెప్పినట్టుగానే ఇంకొక ముగ్గురు సెక్యూరిటీ గార్డులను పిలవడం జరిగింది సార్, మేమందరం కూడా మేము నలుగురం కూడా కాపలాగానే ఉన్నాం, కాకపోతే ఈయన అదే మీరు మేనేజర్ నుంచి సెక్యూరిటీ గార్డ్గా మార్చారు కదా, ఆయన మాకు టీ తీసుకుని వచ్చి ఇచ్చారు, టీ తీసుకొచ్చి ఇచ్చారు కదా అని చెప్పేసి మేము ఆ టీ తాగాము. ఆ తర్వాత మాత్రం ఏం జరిగిందో మాకు తెలియదు, ఉదయం వరకు మాకైతే స్పృహ కూడా లేదు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారి షాక్ అయిపోయి ఆ సెక్యూరిటీ గార్డే అంతా చేశాడని అర్థమైపోతుంది. అతను ఎక్కడున్నాడో అర్జెంటుగా పిలవండి అని చెప్పి అనేసరికి అతను ఎక్కడా కనిపించడు. ఆల్రెడీ అతను జంప్ అయిపోతాడు. అలా అతను జంప్ అయిపోవడంతో ఇక ఒక్కసారి షాక్ అయిపోతారు అందరూ కూడా. సీసీటీవీ ఫుటేజ్ తీసుకురమ్మని చెప్పేసి కావ్య చెప్తూ ఉంటుంది. సీసీటీవీ ఫుటేజ్లో ఆ సెక్యూరిటీ గార్డ్ చేసిందంతా కూడా మొత్తం తెలిసిపోతుంది. అలా తెలిసిపోవడంతో సెక్యూరిటీ గార్డు కావాలని అనామికకు ఆ కిరీటాన్ని ఇచ్చేసి డూప్లికేట్ కిరీటాన్ని మన లాకర్లో పెట్టేశాడు. లాకర్ కూడా ఇదిగోండి తీసినట్టు ఆనవాళ్ళు కూడా ఉందని చెప్పేసి ఇక అనుకుంటే ఇప్పుడు ఏం చేయాలి, ఆ కిరీటాన్ని ఎలా తీసుకురావాలి, ఆ కిరీటాన్ని ఎలా తీసుకురావాలో నాకు తెలుసు, మన దగ్గర సాక్ష్యం ఉన్నప్పుడు భయపడవలసిన పనేముంది సార్, మీరు కొంచెం వెయిట్ చేయండి సార్, ఆ కిరీటం మీకు ఇచ్చేస్తాం, మేము ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు, మోసం చేయడం మాకు తెలియదు, మోసం చేయడం తెలియదు కాబట్టే మేము ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, లేకపోతే ఇబ్బంది పడవలసిన అవసరం కూడా లేదు అని చెప్పేసి ఇక అతన్ని ఒప్పిస్తారు. ఒప్పించి ఇదంతా అతనికి కూడా తెలుసు కాబట్టి వీళ్ళు మోసపోయారని అతనికి కూడా అర్థమైపోతుంది. అలా అర్థమైపోవడంతో సరే ఇక మీరు అది ఎలాగైనా సరే కిరీటాన్ని తీసుకురావాలని చెప్పి చెప్పడంతో తప్పకుండా నేను తీసుకొస్తాను ఆ కిరీటాన్ని అని చెప్పి అనామిక ఇంటికి వెళ్ళేసరికి అనామిక చాలా పొగరుగా సమాధానం చెప్తుంది. నేనే తీశానని గ్యారంటీ ఏముంది, నేనేం తీయలేదు, నాకు ఎలాంటి సంబంధం లేదు. అవునా, నీకు ఎలాంటి సంబంధం లేకపోతే మరి నాకు ఫోన్ ఎందుకు చేశావు అని చెప్పేసి అడుగుతుండగానే ఏదో అక్కడ ఏదో సిచ్యువేషన్ జరుగుతుందని చెప్పేసి నేను నీకు ఫోన్ చేశాను, నువ్వు సాక్ష్యాలతో సహా దొరికిపోయిన తర్వాత కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని చూడకు, ఒకవేళ నువ్వు మర్యాదగా కిరీటం ఇస్తే ఇవ్వి, లేదంటే పోలీసుల్ని పిలవాల్సి వస్తుందని చెప్పి అనేసరికి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి కిరీటం ఇవ్వడానికి ఇష్టపడదు. ఇంకా పోలీసుల్ని పిలిచి ఆ సాక్ష్యాధారాలు చూపించి అలాగే కావ్యకు వచ్చిన కాల్ రికార్డు కూడా వినిపించేసరికి ఇదంతా అనామికే చేసిందని అర్థమైపోతుంది. అలా అర్థమైపోయేసరికి అనామికను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇలాంటి ఆడదాన్ని బయట ప్రపంచంలో వదిలేస్తే ఎంతోమంది మగవాళ్ల జీవితం, ఎన్నో కుటుంబాలు నాశనమైపోతాయి, అలాగే ఇక ఎన్నో కంపెనీలు పతనమైపోతాయని చెప్పేసి రాజు జరిగిన సిచ్యువేషన్లన్నిటికీ కలిపి కేసులు పెట్టించేస్తాడు. తను మా కంపెనీలో ఉన్న మా ప్రోడక్ట్ దొంగతనం చేయించింది అంటే తను ఎలాంటి ఆడదో మీకు అర్థమై ఉండాలి, దాన్ని బట్టి మీరు కేసు పెట్టండి, తను ఎవరో వచ్చారని వదిలేయడానికి లేదు. ఒకవేళ ఇతను కనుక వచ్చి విడిపించాలని చూస్తే ఇతనికి కూడా అందులో సంబంధం ఉందని చెప్పి కేసు పెట్టండి అని తనకున్న పరపతిని మొత్తం ఉపయోగించి ఇక అనామికను అరెస్టు చేయించి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఆ కిరీటాన్ని తీసుకుని వెళ్ళి అతనికి ఇచ్చేస్తాడు. దాంతో ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది, అనామికకి షాక్ ఎదురవుతుంది. కానీ ఇదంతా తెలుసుకున్న నందగోపాల్ మాత్రం షాక్ అయిపోయి ఉండిపోతాడు. ఇక సంజయ్ దగ్గరికి వస్తాడు. ఏంటండి అనామిక అంటే పెద్ద తోపు తురుము అన్నారు, ఆవిడ ప్లాన్ వేస్తే తిరిగే లేదన్నారు, ఇప్పుడు ఆవిడ చూస్తే జైల్లో కూర్చుంది, విడిపించడానికి వెళ్ళే అవకాశం కూడా మీకు లేదు. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ నేనే కదా, నేను కూడా వెళ్ళి జైల్లో కూర్చోవాలి. మూడు నెలలు అజ్ఞాతంలో ఉండమంటే ఉన్నాను, కానీ జైల్లో కూర్చోవడానికి నేను సిద్ధంగా లేను. అందుకని నేను ఈ విషయాన్ని వెళ్ళి రాజు దగ్గర ఒప్పుకుని క్షమాపణ అడిగి రాజు వంద కోట్లు రాజుకి ఇచ్చేస్తానని చెప్పేసి చెప్పేసరికి, అది కాదు చెప్పేది విను, అనామికను ఎలాగైనా విడిపిస్తాను, మీరు విడిపించుకున్నా ఎలాగైనా సరే నాకు సంబంధం లేదు, మీకు మీకు ఉన్న పగల మధ్యలో నన్ను ఇరికించడానికి లేదు, నేను ప్రశాంతంగా బ్రతకాలి అనుకుంటున్నాను, నాకున్న డబ్బుతోనే ఎంజాయ్ చేస్తూ ప్రశాంతంగా బ్రతుకుతాను, నాకు రాజు డబ్బు అవసరం లేదు అని చెప్పేస్తాడు నందగోపాల్. అలా చెప్పి నన్ను నందగోపాల్ అయితే ఇక రాజు దగ్గరికి వెళ్తాడు డైరెక్ట్గా. ఏంట్రా ఇలా వచ్చావేంటి? అవును, నిన్ను కూడా పోలీసులకు పట్టించాలి కదా, నీకోసం ఎదురు చూస్తున్నాను. వంద కోట్ల రూపాయల విషయంలో మా తాతయ్య చేత హామీ పెట్టించుకుని వంద కోట్లు ఎగ్గొట్టి మమ్మల్ని మోసం చేయాలని చూసావు, నిన్ను వదిలిపెట్టనని చెప్పనేసరికి నన్ను క్షమించు రాజ్, నేను చాలా పెద్ద తప్పు చేశాను. మీ తాతయ్య మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను వమ్ము చేశాను. మా నాన్నగారు కూడా నన్ను తిట్టారు. వాళ్ళు మనపై ఎంతో నమ్మకం పెట్టుకుంటే ఇంత మోసం చేస్తావని మా నాన్నగారు నన్ను అసహించుకున్న ఆయన నోరు కూడా మోయించాను. అనామిక చెప్పిన మాటలు నమ్మి ఇక కొన్ని కోట్లకు వారసుణ్ణి అయిపోదామని నాకున్న ఆస్తినే కాకుండా ఇక మిగిలిన ఆస్తిని కూడా పెంచుకుని దర్జాగా బ్రతికేద్దామని అనామిక మాటలకి మోసపోయి నేను మిమ్మల్ని మోసం చేయాల్సి వచ్చింది. అంతకుమించి వేరే ఉద్దేశం ఏమీ లేదు, నన్ను క్షమించు. నీ వంద కోట్లకి సంబంధించిన ఇక ప్రాపర్టీస్ ఇవిగో అని చెప్పేసి వంద కోట్ల రూపాయలకి చెక్కులు రాసి ఇచ్చేస్తాడు. వంద కోట్ల రూపాయలు తిరిగి రాజుకి ఇచ్చేసి తనని క్షమాపణ అడుగుతాడు. తనని ఇంకేం చేయొద్దని చెప్పి అడిగేసరికి, నువ్వు క్షమించమని అడిగావు కాబట్టి ఇక నిన్నేం చేస్తలేదు, మరోసారి అనామిక లాంటి వాళ్ళతో చేతులు కలిపి లేనిపోని కష్టాలు కొని తెచ్చుకోవడమే కాకుండా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి ఇక రాజు అయితే వార్నింగ్ ఇస్తాడు. ఇంకెప్పుడు అనామిక మాట వినను, అనామిక పెద్ద తోపు తురుము అంటూ నేను వేసిన స్కెచ్ ఎప్పుడూ తిరిగిపోదు, నాకు డబ్బు వచ్చేస్తుందని చెప్పి రకరకాలుగా చెప్పింది. ఈరోజు మీ కంపెనీలో చేసిన మోసానికి వెళ్ళి జైల్లో కూర్చుంది. ఆ లేడీ మీ మీద చాలా పగతో ఉంది, ఏదో రకంగా మిమ్మల్ని పతనం చేయాలని చూస్తుంది. మీకు వచ్చే ప్రతి కష్టం ఆవిడ ద్వారాగానే వస్తుంది, ఆవిడని మాత్రం బయటికి రానివ్వకండి అని చెప్పేసి నందగోపాల్ చెప్పేసి క్షమాపణ చెప్పి వంద కోట్ల రూపాయలు ఇచ్చేయడంతో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వంద కోట్ల విషయం, అలాగే ఇక్కడ ప్రాజెక్ట్ విషయం, ఇవన్నీ కూడా ఇంట్లో తెలుస్తాయి. వంద కోట్ల రూపాయలు ఇక సీతారామయ్య సంతకం చేయడం, మోసం చేయడం, అలాగే ఆ వంద కోట్ల రూపాయలు అప్పు తీర్చడం కోసం కావ్యరాజ్ ప్రవర్తనలో మార్పు వచ్చింది తప్ప ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదని, ఆస్తి పోకుండా కాపాడడం కోసం ఇదంతా చేశారని చెప్పేసి ఇక అందరూ కూడా నిజమైతే తెలుసుకుంటారు. అలా తెలుసుకుని అందరూ షాక్ అయిపోతారు. కావ్యరాజు వంద కోట్ల విషయంలో ఎన్ని పాటలు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారో తలుచుకుని అందరూ షాక్ అయిపోయి ఉండిపోతారు. మీ తాతయ్య ఎప్పుడూ మంచి చేయాలని చూస్తారు, కానీ మీ తాతయ్యనే మోసం చేయాలని చూశాడు వాడు. వాడిని విడిచిపెట్టకుండా ఉండాల్సింది లేదు. క్షమాపణకి మించిన శిక్ష ఏమీ ఉండదు. వాడొచ్చి వాడంతట వాడే నన్ను క్షమాపణ అడిగాడు. వాడు మన డబ్బు మనకి ఇచ్చేశాడు. అలాంటప్పుడు వాడికి శిక్ష వేయించడం అనవసరం. అనామిక మాటలు నమ్మి ఇదంతా చేశాడు కాబట్టి మనం వాడిని ఏం చేయకుండా ఉండడమే కరెక్ట్ అని చెప్పేసి ఇక రాజు చెప్తాడు. అలా రాజు కావ్యాల సమస్యలు తీరిపోతాయి. ఆ కుటుంబం కూడా రాజు కావ్య ఎందుకు అలా చేశారో తెలుసుకునేసరికి రుద్రాణి నోరు కూడా మూతపడిపోతుంది. ధాన్యలక్ష్మి ఏం మాట్లాడలేక మౌనంగా నిలబడిపోతుంది. చూశారు కదా, ఈ ఆస్తి కాపాడడం కోసం నా కోడలు నా కొడుకు ఎంత కష్టపడ్డారో, నా కోడలి మీద లేనిపోని నిందలు వేసి ప్రతిరోజు రణరంగం చేస్తూ ఉండేవారు. ఆఫీస్లో ఎన్నో కష్టాలు పడి ఎన్నో సమస్యలతో ఇంటికొచ్చిన వాళ్ళని ఎప్పుడూ ప్రశాంతంగా ఉండనివ్వలేదు. ఇకనైనా మీరు ప్రశాంతంగా ఉండి మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వండి అంటూ ఇక అపర్ణ రుద్రాణికి ధాన్యలక్ష్మికి షాక్ ఇస్తుంది. అలా అనామికకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.